పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో సినిమా అర్థమైంది. ఇదేదో ఎత్తిపోతా ఉంది, మాతో ఉన్న నాయకులందరూ కూడా మేము చేసిన పాపాలకు గాను ఒకరొకరు వదిలిపోతున్నారు. ఇంకా వాళ్ళకి మిగిలిన ఆప్షన్ ఏంది? విశ్వనాథ్ రెడ్డి లాంటి ముఖ్యమైన నాయకులు బెదిరించడం. మంచి పని చేసినారు వాళ్ళు, బెదిరించి ఇప్పుడే మన రవి గారు చెప్పినట్లు బెయిల్ కండిషన్స్ అన్ని వయలేట్ చేసినారు. ఇవి కూడా కోర్టులో రేపు సాక్ష్యాలే. ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా సాక్ష్యాలే. రాష్ట్ర వ్యాప్తంగా సినిమా ఎత్తిపోయింది, పులివెందులలో కూడా సినిమా ఎత్తిపోతూ ఉంది, బెదిరింపులు పాల్పడుతుంటారు. చివరకు 9వ తేదో 10వ తేదో వీళ్ళు చేసే పని ఏంటంటే తెలుగుదేశం పార్టీ దౌర్జన్యంగా పోలీసులతో వాళ్ళతో వీళ్ళతో పెట్టి ఎన్నికల్లో గెలిచిపోతాంటారని చెప్పి మేము ఎన్నికలు బాయ్కాట్ అనేస్తారు. ఎన్నికల బాయ్కాట్కు కారణాలు ఎత్తుక్కుంటా ఉంటారు. కారణాలు ఎతికి చివరకు బాయ్కాట్ చేస్తారు. ప్రజలు కూడా అర్థమైపోయింది. మేము ఈరోజు ఇంటింటికి పోతా ఉన్నాం, తుమ్మలపల్లికి పోయించినాం, ఈరోజు ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉన్నాం. ప్రజల్లో ఒక్కటే స్పందన, మమ్మల్ని ఇంతవరకు ఓటు అడిగిన వాళ్ళు లేరు, మీరు అడుగుతూ ఉంటారని వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. పెన్షన్ రాని వాళ్ళు చెప్తా ఉన్నారు, నీళ్లు లేవు తాగే నీళ్ళు అని చెప్పి తుమ్మలపల్లిలో మహిళలు మాకు కంప్లైంట్ చేస్తే వింటా ఉన్నాం. తక్షణం అవన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్ఎల్తో మాట్లాడి మన ఆదినారాయణ రెడ్డి గారు కూడా ఇందాక అవన్నీ కూడా ఇమ్మీడియట్గా అటెండ్ కమ్మని చెప్పినాం. ఎన్నో రకాల సమస్యలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు సమస్యలను పరిష్కరించలేకపోయినారు. బ్రహ్మాండంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో అమలవుతాండాయి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి బెదిరింపులకు ఎదిరింపులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు పులివెందుల వాళ్ళే, వాళ్ళు పులివెందులైతే వీళ్ళు పులివెందులే. విశ్వనాథ్ రెడ్డి ఈయనేం అమెరికా నుంచి రాలే. ఈ బెదిరింపులకు ఎవరు భయపడరు. చివరకు ఎన్నికలను బాయ్కాట్ చేసేదానికి సాకులు ఎతికేదానికే ఇటువంటి కార్యక్రమం.
6 సంవత్సరాల కిందట వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ తెరదీసినారు. ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోసినారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్లు అని. ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా. ఆ రోజు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం పూట వచ్చి ఇది హత్యా ప్రయత్నం, ఇది విధంగా జరిగిందని. ఇప్పుడు మళ్ళీ ఏమి తెరదీసినాడు? మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినారు, భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం. ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు, మేము స్వయంగా ఏమీ చెప్పలేదు, అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచితనం.
జరిగేది. వాళ్ళకు భయపడడం మొదలైంది, అందరూ దిగినారు. చెప్పడం వేరు, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. బుల్బుల్ పిట్టానుంది. ఇటువంటి దరిద్రం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి అలవాటు, అతనితో మొదలుపెట్టినారు. ఈ భయాలకు ఎవ్వడు మా ఇంటిగా బిగలేడని జగన్ రెడ్డి అంటున్నాడు కదా, మేము మా చేత కదా, మా ఇంటిగా బిగుతారా ఈ వయసు వాళ్ళంతా? వీళ్ళ చేత అవుతుందా? అయిపోయింది సినిమా. మీ లిక్కర్ దొంగతనం బయటకు వచ్చింది, మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది, మళ్ళా చీనీలో దొంగతనం బయటకు వచ్చింది. ఇప్పుడు పల్లెల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు చెప్తారు. ఒక ఊర్లో, ఇలా ఊర్లోనే మా ఇంటికి నీళ్లు రాలేదని ఒక ఆమె చెప్తాంది. సిగ్గునాల చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి పల్లెల్లో ఇంకా నీళ్లు లేవు. మాకు ఒక ఆయన ట్రాన్స్ఫారం దొంగతనం జరిగిందంటే రికవరీ లేదు, మేము వెంటనే ట్రాన్స్ఫారం ఇప్పించినాం. కొన్ని చోట్ల రోడ్లు లేవు, గ్రావెల్ రోడ్లు లేవు. మేము నిన్న కాలువకు 421వ కిలోమీటర్లు హంద్రీనీవా నుండి ఈరోజు పని కూడా పూర్తి చేయించినాం ఎర్రబల్లి చెరువు. అది మంచితనం అంటే. మేము మంచితనంతో ఓట్లు అడుగుతున్నాం. మీరు కుళ్ళు కుతంత్రము, మీ దొంగతనం ఇంతటితో ఎండ్. చరమగీతం పాడబోతుంది. విశ్వనాథ్ రెడ్డితో పాటు ఈరోజు ఓబులెడ్డి కూడా పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర చేరడం జరిగింది. మీరు పత్రికల్లో టీవీలో వస్తుంది కూడా. పుష్పనాథ్ రెడ్డి మొన్న చేరినాడు. ఒక సర్పంచి అచ్చవెల్లిలో సర్పంచ్ కూడా పార్టీలో చేరినాడు. రేపు కూడా మళ్ళీ నల్లపరెడ్డి పనిలో పార్టీలో చేరబోతున్నారు. మీకు చెక్కు పెట్టేదానికి వచ్చిన మా సూపర్ 6 అమలైంది, మీకు సూపర్ చెక్ జరగబోతుంది ప్లాన్. ఇది ప్రీపోలా కుట్రపోలా? ఈయనను బెదిరించారంటే అర్థమైంది. ఈయన కాల్ డేటా చూపుతారు కదా. ప్రీపోలా ఆయన కుట్రపోలా? చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అదే కదా మేము చెప్పేది.
ఆదినారాయణ జమ్మలమడుగు నుండి వచ్చాడు.
ఆదినారాయణ రెడ్డి కాదు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఊడి పడినాడు. ఆ రోజు చెప్పినాడు కదా అబద్ధం, రోజు అబద్ధం చెప్పినాడు కదా.
మీరు వచ్చారని.
మీ పులివెందుల విలేకరులు చెప్పాలి, కనీసం మిమ్మల్ని లోపలికి పంపించలే. వివేకానంద రెడ్డిది కడిగేటప్పుడు హత్య కడిగేటప్పుడు లోపలికి పంపిలా, మీరు గుర్తుపెట్టుకోవాలా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి 1 గంటకు వచ్చి మా పేర్లు చెప్పినాడు. కాబట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నోట్లో ఒక మంచి కూతురు రాదు.